అది ఓ మధ్యాహ్నం పూట, పక్కింట్లో ఎవ్వరూ లేరు. ఒక్కసారిగా గోడ దాటి చూశాను. అటు ఇటు తొంగి చూశాను. చిన్నగా నక్కుతూ, ఓహో చక్కగా పెరిగిన పాలకూర ఉందే. ఇంకేముంది, గార్డెన్లో చిరుతపులిలా మెల్లగా జారిపోయాను. ఇది నాకే సొంతం, అంతా నాకే సొంతం. హాహాహా అంటూ అరవకండే, పక్కింటామె నిద్రలెగిస్తే ఇక అంతే సంగతులు. పక్కనే ఏమున్నాయి? స్ప్రింగ్ ఆనియన్స్, అవి కూడా వదలటం ఎందుకు, సలాడ్కి సూప్కి చక్కగా పనికొస్తాయి అని వాటిని కూడా చక్కగా తెంపేశా. ఒక్కదాన్ని దొంగిలిస్తే తప్పేంటి, అసలు కిక్కేంటి? రెండోది దొంగిలిస్తేనే కదా వింత. సరే ఇంటికి పోదాం పదా పదా, వండుకు తిందాం పదా పదా, ఆహాహాహాహాహాహా ఆహాహాహాహాహాహా. అయితే ఆగండి ఆగండి, మనదేమీ క్లీన్ అండ్ గుడ్ మెంటాలిటీ కాదు కదా. రోజుకి మూడు సార్లు తుమ్మి ఐదు సార్లు ఇంటి దుమ్మునంతా తీసుకెళ్ళి పక్కింటి గార్డెన్లోనే కదా నేనే వేసేశాను. అందుకే ఒక్కో ఆకుని ఐదు సార్లు కడగాల్సిందే. మంచిగా కడిగేసుకున్నా ఇక చిన్నగా మనం వంట స్టార్ట్ చేసేద్దాం. పాలకూరను మిక్సీలో వేసేసా, కొంచెం పిండి కలిపి బాగా కలిపేసా. చపాతీలాగా చేసుకొని టు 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 అంటూ నూడిల్స్లా కట్ చేసేసా. వేడి నీళ్ళలో వేసి ఉడికించా. దాన్ని దానిలో మన కాడ ఉన్నన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసేసా. ఇంకా పక్కింటి కోడి పిల్ల నుండి ఒక చికెన్ పీస్ తీసుకొని బాగా ఫ్రై చేశా. దాన్ని నూడిల్స్లోకి కలిపి సాస్ రోస్ట్ చేసి రెడీ బాస్. అబ్బా ఇప్పుడు చూస్తే నా రాజా, నీకోసమే ఈ స్పెషల్ పాలకూర నూడిల్స్. చుట్టూ వాసనతో మతిపోతుంటే పక్కింటి వాళ్ళు ఇంకా గార్డెన్లో పిచ్చిగా వేటాడుతున్నట్టున్నారు. త్వరగా మింగేద్దాం వాళ్ళు వచ్చేలోపు గట్టిగా అడిగేస్తే మియావ్. హే, ఇంకా అలాగే వెర్రిమొహాలేసి చూసుకుంటారేంటి? మీరు బుట్ట పట్టుకుని వెళ్ళండి, వెళ్ళి కొట్టుకొచ్చి మీరే ట్రై చేసి చూడండి నా పాలకూర నూడిల్స్. నేను చెప్పిన ఈ రెసిపీ మీకోసమే. అదే బాస్, మర్చిపోయారా? నిన్న పబ్లో కలిసి చికెన్ లెగ్ పీసులు నాతోనే కదా కలిసి తిన్నావు. సరేలే, నేను గుర్రు పెట్టి బజ్జోవాలి. మళ్ళీ రేపు కలుద్దాం మరో కొత్త రెసిపీ కథతో. మ్యావ్ మ్యావ్.